హలో ఎవ్రీవన్, దంత సమస్యలలో చాలా నిర్లక్ష్యం చేసే ఒక సమస్య ఏంటి అని అంటే, పిల్లల యొక్క టీత్ పాల పండ్లే కదా, అవసరం లేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అది నిజంగానే చాలామంది అనుకుంటున్నారా లేదా, అనుకుంటే ఎందుకు అనుకుంటున్నారు, వాటికి ట్రీట్మెంట్ చేయొచ్చా లేదా అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, నేను మీ doctor Ashok Kumar Manchana, Co-Founder and Managing Director of Eledent Hospitals, Hyderabad. We have branches located at K P H B, Kondapur, Manikonda, Banjara Hills and one coming in Kompally. అయితే డెంటల్లో మెయిన్గా డెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు చాలామంది కూడా మిల్క్ టీత్ అంటే పాల పండ్లు వస్తాయి కదా, పాల పండ్లని చాలామంది పేరెంట్స్ అస్సలు పట్టించుకోరు అన్నట్టు. ఎందుకు పట్టించుకోరు అని అంటే, పోయే పండ్లే కదా అని చెప్పేసి, సరే మళ్ళీ ఎలాగో కొత్త పండ్లు వస్తాయి, ఈ పా ఈ పాల పండ్లతో ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి చాలామంది పేరెంట్స్ నెగ్లెక్ట్ చేస్తుంటారు. అయితే చాలామంది అనుకుంటారు పెద్దవాళ్ళకే పంటి ప్రాబ్లం వస్తుంది, చిన్న వాళ్ళకి అసలు పంటి ప్రాబ్లం రాదు, వచ్చినా కూడా ఊడిపోతాయి అని చెప్పేసి అనుకుంటారు. కానీ యాక్చువల్గా కూడా పేరెంట్స్ నెగ్లెక్ట్ చేసేది ఏంటో నేను ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, చిన్నపిల్లలకు ఎక్కువగా కూడా చాక్లెట్లు తినే అలవాటు ఉంటుంది, రాత్రిపూట పడుకునేటప్పుడు పాలు తాగే అలవాటు ఉంటుంది, స్టిక్కీ స్టిక్కీ ఐటమ్స్ తినడము, షుగర్ క్యాండీస్ తినడము, నూడిల్స్, కేక్స్, చిప్స్ ఇలాంటివందరూ కూడా ఎక్కువ చిన్నపిల్లలే తింటారు. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా కూడా చిన్నపిల్లలే కదా మనం అటెన్షన్ తీసుకోవాల్సింది. మన పేరెంట్స్ మనం చాక్లెట్స్, కూల్ డ్రింక్స్ ఇప్పించడంలో ఎంత శ్రద్ధ వహిస్తారో వాళ్ళ యొక్క టీత్ని కాపాడేది కూడా అంతే శ్రద్ధ వహించాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సరే, ఏమేం ప్రాబ్లమ్స్ జరుగుతాయి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లవాడికి ఒక పన్ను పుచ్చిపోయింది అనుకుందాం. పుచ్చిపోతే ఏమవుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి తినడం కొంచెం కష్టమవుతుంది. ఎందుకు అంటే తిన్నది ఇరుకుతుంది. ఇరకడం వల్ల వాడు ఇంకొక సైడే తింటుంటాడు, ఇంకొక సైడ్ తినడు. నెక్స్ట్ ఆ ఆ పన్ను పుచ్చిపోవడం వల్ల స్లోగా పస్ ఫామ్ అవుతుంది. పస్ ఫామ్ కావడం వల్ల పేరెంట్స్ అందరూ కూడా అందరికీ కూడా సిరప్స్ ఇంట్లో అవైలబిలిటీ ఉండడం వల్ల Combiflam syrup, P five hundred ఏదో ఒక సిరప్ వేసేసి ఏం కాదు తగ్గుతుంది అని చెప్పేసి చెప్తారు. దానివల్ల ఏమవుతుంది, ఇన్ఫెక్షన్ ఎక్కువ రావడం, ఆ తర్వాత పిల్లలు మీకు చెప్పలేక, అంటే చాక్లెట్లు తిన్నాం కాబట్టి పుచ్చిపోయింది కాబట్టి మళ్ళీ పేరెంట్స్కి చెప్తే తిడతారు అని చెప్పేసి పిల్లలు వాళ్ళలో వాళ్ళే బాధపడతారు కానీ చెప్పరు. సో ఇలాంటప్పుడు ఏమవుతుంది, తినడం అనేది చాలా కష్టమవుతుంది. స్లోగా పిల్లల యొక్క న్యూట్రిషన్ అనేది తగ్గిపోతుంది. ఆ తర్వాత మాట్లాడే విధానం స్లర్డ్ స్పీచ్ అంటే నత్తి రావడం జరుగుతుంది. ఈ నత్తి రావడం జరగడం వల్ల సెల్ఫ్ ఎస్టీమ్ అనేది తగ్గుతుంది. అయితే ఏదన్నా యాక్సిడెంట్ వల్ల కానీ, లేదా పన్ను పుచ్చిపోయినప్పుడు కానీ, లేదంటే పన్ను డాక్టర్ తీసివేయడం వల్ల కానీ ఆ పన్నుని పోయే పన్నే కదా అని పట్టించుకోకుండా, స్పేస్ మెయింటైనర్ లాంటివి పెట్టించుకోకుండా, రూట్ కెనాల్ లాంటివి చేయించుకోకుండా మీరు అలాగే వదిలేసినట్లయితే మీకు వచ్చే శాశ్వత దంతాలకి, లోపలున్న శాశ్వత దంతాలకి ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పేరెంటు మన యొక్క పిల్లలకి వస్తువులు కొనిపించేటప్పుడు ఎంతైతే శ్రద్ధ వహిస్తారో, ఎంతైతే ప్రేమ చూపిస్తారో, అదేవిధంగా ఖచ్చితంగా కూడా పేరెంట్స్ వాళ్ళ యొక్క దంతాల విషయంలో కూడా జాగ్రత్తలు వహించాలి. ఇప్పుడు ఏమేమి జరుగుతాయో ఒక కంక్లూజన్గా మీకు చెప్తా. నెంబర్ వన్, పన్ను పుచ్చిపోతుంది. పన్ను పుచ్చిపోవడం వల్ల ఫుడ్ అనేది సరిగ్గా తినలేరు. నెంబర్ టూ, ఈ పంట పుచ్చిపోయిన దాన్ని సరిగ్గా అటెండ్ చేయకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది వచ్చి సరౌండింగ్ గమ్స్ అన్ని ఇన్ఫెక్షియస్ అయిపోయి పన్ను తీయడం అనేది జరుగుతుంది. నెంబర్ త్రీ, పన్ను తొందరగా పోయినట్లయితే ఆ ప్లేస్లో పన్ను స్పేస్ మెయింటైనర్ కానీ లేకపోతే రూట్ కెనాల్ పద్ధతి ద్వారా క్యాప్ పెట్టించుకున్నట్లయితే ఈ యొక్క వచ్చే దంతాలకి సరిగ్గా రాకపోవడం వల్ల మాల్ అలైన్మెంట్ టీత్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత నత్తి రావడం వల్ల సెల్ఫ్ ఎస్టీమ్ అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి పేరెంట్ వాళ్ళ యొక్క పిల్లల యొక్క దంతాల విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఒకటి ఏడో నెలల విజిట్, ఒకటి ఏడో సంవత్సరంలో విజిట్, డెంటల్ విజిట్ ఖచ్చితంగా కూడా సంప్రదించాలి. Thank you. నేను మీ doctor Ashok Kumar Manchana, Co-Founder and Managing Director of Eledent Hospital. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.